అధ్యక్ష ఈ జీరో అవర్ ఎలా ఉందంటే డ్రైవర్ లేని కార్ లో ఉంది అధ్యక్ష ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు ఉన్నారు ఏ ఒక్క మినిస్టర్ చెప్పాలంటే అధ్యక్ష పది మీద మంత్రులు ఉన్నారు మీరు ఇంటి సభలో అలాగా అసత్యాలు మాట్లాడుతున్నారు అది కాదు అధ్యక్ష ఎవరో ఒకరు గతంలో ప్రాక్టీస్ ఉండేది అధ్యక్ష జీరో అవరు ఆ నోట్ చేసుకున్నా ఉంటే ఒక మంత్రి గారు లేదు చెప్తే నోట్ చేసుకోకపోయినా ఒక ఆనందం అధ్యక్ష డ్రైవర్ లేని కార్ లాగా ఉంది అధ్యక్ష సమదృష్టి తీసుకొస్తున్నాను మనోహర్ గారు మనోహర్ గారు మనోహర్ గారు మాట్లాడుతారు తమరు ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్ గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్ వస్తుంది మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తాం రికార్డింగ్ మంత్రి గారు ఎట్లా ఎలాగవుతుంది ఎవరైనా మంత్రి గారు కూడా నోట్ చేసుకోవాలి వాళ్ళు కూడా పంపిస్తారు మీరు మళ్ళీ మళ్ళీ తీసుకు వెళ్ళి మళ్ళీ నువ్వు ఆ బరో అటువంటి సభ్యులందరికి మాటిస్తున్నాం మీరేదైతే ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము ఎవరు దీని మీద అనుమానం పడవచ్చు రుకుమార్ గారి కూడా లాస్ట్లో కూర్చున్నారు ప్లీజ్ ప్లీజ్ అన్ని అవును మాట్లాడండి మాట్లాడకండి అధ్యక్ష మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ జీరో అవర్లో మాట్లాడినటువంటి అంశాలు తప్పనిసరిగా సభ్యులకి దాని మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటో ప్రభుత్వం నుంచి నెక్స్ట్ సభ ప్రారంభమయ్యే లోపల వస్తే కనీసం దాని మీద ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది అధ్యక్ష మీ ప్రొసీజర్స్ ఏముంటే పాటించండి బట్ నా నా సహిష్ణ అధ్యక్ష అంతకన్నాకేం లేదు రెండవది ఏంటంటే నా నియోజకవర్గంలో నారాయణపురం ఆనికట్ మోడైజేషన్ పథకంలో అధ్యక్ష జైఖాన్ నిధుల నుంచి నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చాం అధ్యక్ష ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు